మేము జల్లపల్లి గ్రామ రైతులము. ప్రస్తుతానికి మా సమస్య గురించి సబ్ కలెక్టర్ సార్ దగ్గర వచ్చాము. మా సమస్య ఏదంటే, మాకు 1996లో ప్రభుత్వము గవర్నమెంట్ NSF lands కొని అక్కడున్న లేబర్స్ అందరికీ ఒక్కొక్క ఎకరంతో పంచినారు. పంచిన తర్వాత కొందరికి పాస్బుక్ ఇచ్చినారు. దాదాపు పాస్బుక్ అందరికి పాత పాస్బుక్లు వచ్చినాయి. తర్వాత కొత్త పాస్బుక్లు ఇచ్చినప్పుడు పాత పాస్బుక్ ఉన్న వాళ్ళు కొత్త పాస్బుక్ కొంతమందికి రాలే. కొత్త పాస్బుక్లు వచ్చిన ధరణిలో వాళ్ళు సరైన ల్యాండ్స్ చూపెడతలేరు. 1 ఎకరం ఉన్న వాళ్ళకి సగం, సగం ఎకరం ఉన్న వాళ్ళకు 6 గుంటలు, 7 గుంటలు తక్కువ చూపెడుతుంది. ఇట్టి విషయం MRO గారికి మేము ఎన్నోసార్లు విన్నవించాము. అయినా వాళ్ళు పట్టించుకోలేదు. దరఖాస్తు చేసినాము, కలెక్టర్ దగ్గర ఒకసారి పోయి అక్కడ కూడా ఇచ్చినాము. ఇంతవరకు మా సమస్య పరిష్కారం కాలే. కాబట్టి సబ్ కలెక్టర్ గారు శ్రద్ధ తీసుకొని అతి త్వరలో మా రైతుల గురించి పట్టించుకొని మాకు సరైన భూమి కేటాయించాలని, వారు పాస్బుక్లు ఇవ్వాలని మనవి చేస్తూ, ఇంతటితో నేను వాళ్ళకి మనవి చేస్తూ కోరుతున్నాను.